ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో ఎక్కడన్నా ఈ మంచి పని చేశామని ఒక్కటన్నా చెప్పగలే ధైర్యం నీకుందా? రాష్ట్రాన్ని అడ్డగోలుగా అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసి అసలు అవినీతి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకుపోకుండా అవినీతి ప్రభుత్వంగా ముందుకు పోయినటువంటి నీవు ఈరోజు మళ్ళా మీ ఎమ్మెల్యేలకు మీ నాయకులకు ఆర్డర్ వేస్తున్నావు. పోండి ప్రజల్లోకి, ప్రజల్లోకి పోయి అడగండి, అవినీతి ఇప్పుడు చంద్రబాబు పైన ఏదైతే ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభుత్వం మీద దండెత్తండి అని చెప్పేసి హుకుం జారీ చేస్తున్నావే. ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లోకి ఏ విధంగా రాగలుగుతావు? చిత్తు చిత్తుగా ఓడించారే నీకు, ఇప్పటికీ బుద్ధి రాలేదా? ప్రజలందరూ ఎలా అసహించుకున్నా నిన్ను, నీ ప్రభుత్వం అంత అవినీతి ప్రభుత్వము, ఇంత అవినీతి పరుడు, నీ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు ఎంతమంది మంచి వాళ్ళు చెప్పగలుగుతావా? మొత్తం నీ క్యాబినెట్ అవినీతి. అదేవిధంగా ఎంపీలు చూసావు, ఎంపీలు ఎక్కడ చూసినా దోచక తినడమే, కబ్జాలు, లూటీలు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినట్టు నాయకుడు రాయ మీకు. మీ నాయకుడు సాయిరెడ్డి పాపం వైజాగ్లో ఆయన పేరు చెప్తేనే గడ్డ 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 వణికిపోతున్నారు వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ పెద్ద పెద్ద బిల్డింగులు ఉన్నటువంటి కాంప్లెక్స్ ఉన్న వాళ్ళంతా భయపడుతున్నారు వైజాగ్లో. ఓ అమ్మ వచ్చారు విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి కారు చూస్తానే భయపడుతున్నారంట. ఎందుకంటే గత ప్రభుత్వంలో విజయసాయి రెడ్డి వాళ్ళ బంధువులు అంతా కలిసి భూ కబ్జాలు, ఏది బిల్డింగ్ బాగుంటే ఈ బిల్డింగ్ నాకు సాయంత్రం కల్లా కావాలా, ఆ బిల్డింగ్ ఓనర్ని పిలిపించి ఇమ్మీడియట్గా హుకుం జారీ చేసి ఇస్తావా లేదా, లేకుంటే నీ మీద యాక్షన్ తీసుకోవాలని చేసి భయభ్రాంతులు చేసి ఎన్ని కబ్జాలు చేసావు సాయిరెడ్డి, విజయసాయిరెడ్డి. చంద్రబాబు పైన దాడి చేస్తావా? నీ ముఖానికి ఒక దాడి చేసే ముఖం ఉందా? నీవన్నిట్లో అవినీతిపరుడు. నీవు ఎలా దేశాన్ని దోచుకున్నటువంటి దాంట్లో కూడా ఎలా నీవు ఎలా ఇన్కమ్ ఏదైతే ఏటు ముద్దాయిగా ఉన్నవే, నీవు ఏ దాంట్లో ముద్దాయి లేదో నిరూపించుకోగలుగుతావా? ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలంటున్నావు, నీవు చేసిన తప్పులు కప్పిపుచ్చుకునే దానికే ప్రజలకు వస్తారా మీరు? మీ ప్రభుత్వంలో ఎవడు చూసినా, ఏ మంత్రి చూసినా, ఏ ఎంపీలు చూసినా అవినీతికి ఆజ్యం పోసినారు మొత్తం. నిన్న మళ్ళా పేపర్లో వచ్చింది, ఇవాళ రజనీ మంత్రి గారు, అబ్బా చాలా పెద్ద మంత్రి అమ్మ, ఆమె మీద కూడా దోపిడీ చేసిందని చెప్పేసి ఆమె మీద కూడా వచ్చింది. ఇట్లాగే ప్రతి మంత్రి మీద అవినీతి ఆరోపణలు ఆరోపణలు ఉన్నాయి, తొవ్వే కొద్ది వస్తున్నాయి. మీ మంత్రి చిట్టా ఇప్పే కొంది వస్తున్నాయి. ఇన్నిన్ని దోచుకున్నటువంటి డబ్బంతా ఎక్కడ పెట్టారా? ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు డబ్బు రొటేషన్ తగ్గిపోయిందంటే మేము ఆశ్చర్యపడిపోతున్నాం. ఎక్కడ పోయింది డబ్బంతా అంటే ఇప్పుడు ఒక్కొక్కటి బయటికి తీస్తూ ఉంటే తెలుస్తూ ఉంది. మొత్తం డబ్బంతా వైకాపా నాయకుల చేతిలో పోయింది, మొత్తం పోయింది డబ్బంతా, ఆంధ్ర రాష్ట్ర డబ్బంతా వీళ్ళ చేతిలో ఉంది. మూటలు మూటలు కట్టి ఇళ్లలో దాపెట్టుకున్నారంటే అర్థమవుతూ ఉంది. ఇసుక దొంగలు, మైనింగ్ మాఫియాలు, లిక్కర్ మాఫియాలు, ఇంకా ఎన్నెన్నో మాఫియాలు చేసి దేశాన్ని నాశనం చేశారు కదా. అందుకే మీరు ప్రజలకు రావాలంటే ప్రజలకు సమాధానం చెప్పాలా. ఎన్ని డబ్బులు రాష్ట్రం దోచుకున్న డబ్బులు ఎంత క్లియర్ కట్గా ప్రజలకు చెప్పి రండి. ఈ డబ్బు మేము దోచుకున్నాం, మా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ కాలం ఆ పోయిన సంవత్సరం పోయినసారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్తే మేము దోపిడీ చేశాం, లేదా జగన్మోహన్ రెడ్డి చెప్తే మాకింత వాటా తీసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఇంత వాటా ఇస్తున్నామని చెప్పేసి చెప్పగలుగుతారా? చెప్పే ధైర్యం ఉందా మీకు? ఇవన్నీ ప్రజలకు చెప్పేది వచ్చి సమాధానం చెప్పండి, ఈ అవినీతి చేస్తానని చెప్పేసి. అంతేగాని నీతివంతంగా ఈరోజు పరిపాలన మంచి స్వచ్ఛ పరిపాలన ఇస్తూ రాష్ట్రాన్ని మంచి ముందు అడుగు పథకంలో తీసుకుపోతున్నట్టు మా చంద్రబాబు నాయుడు పైన మీ ఇష్టం వచ్చి పేల్తారా? సాయిరెడ్డి, విజయసాయిరెడ్డి అంత మొగుడుగా నువ్వు. ఈరోజు మా నాయకుడు ఎలా ఐదు నెలలు కావస్తావు, ఎక్కడ అవినీతి తావివ్వకుండా ప్రజలకు చేసిన వాగ్దానాన్ని పూర్తిగా ఈరోజు ఒకటొకటి ఇచ్చుకుంటా పోతూ ప్రజల మన్నన పొంది ప్రజల యొక్క ఎలా ఆశీస్సులు పొంది ప్రజలు జై జై కొడుతున్నారు ఎలా చంద్రబాబు నాయుడికి. అటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకొని ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారం ఇచ్చినటువంటి ఘనత ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం, పాదాభివందనం చేస్తున్నాం ఐదు కోట్ల ఆంధ్ర ప్రజానికి అందరికీ కూడా. అందుకనే జగన్మోహన్ రెడ్డికి నీవు ప్రజల్లోకి వచ్చేటప్పుడు ఏం ఎప్పుడు వస్తావో చెప్పు, ప్రజలు కూడా కాసుకుంటారు నీకోసం, మీ యొక్క నాయకుల కోసం కాసుకున్నారు ప్రజలంతా. ఎప్పుడప్పుడు రాళ్ళు తీసుకొని కొట్టాలన్నా, ఎప్పుడప్పుడు పొరక దెబ్బలు కొట్టాలన్నా, ఎప్పుడప్పుడు చీపురు కట్టలతో కొట్టాలన్నా అనేది పబ్లిక్ ఎదురు చూస్తున్నారు. మీకు ఇంకా బుద్ధి రాలేదు. మీకు రా ప్రజలందరూ కూడా మూడు రెండు నామాలు పెట్టారు నీతో కలిపి, ఆ నామాలు కూడా ఉండకుండా పోవాలని ఏమన్నా ఉందే? ప్రజలు ఎదురు చూసే టైం ఆసన్నమైంది. మీరు బజార్లోకి రాండి, పబ్లిక్ ఒక వాయిస్ వినండి, మీరు చెప్పే మాటలు వింటారు. ఆ దిగిన పొరపాటుగా వాళ్ళు అడిగిన క్వశ్చన్లకి జవాబు చెప్పకపోతే ఆ రోజు మీకు అర్థం తెలుసుకుంటారు బజార్లో. కాబట్టి అవినీతి పరులు మీరు, మీ పార్టీ అంతా అవినీతి పరే, మీ పార్టీ పుట్టిందే అవినీతి పుట్టింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద అవినీతి పరుడు. ఇటువంటి అవినీతి పరుల వద్ద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అంతా అవినీతి పరులు కారా? ఆయన మంచోడైతే కిందోడు మంచోడు ఉంటాడు. కాబట్టి మా నాయకుడు స్వచ్ఛమైన పరిపాలిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గుర్తుంచుకో, నీవు రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలి, ఆదాయం ఎట్లా తేవాలి రాష్ట్రానికి, రైతులు ఏ విధంగా కాపాడాలి, ప్రాజెక్ట్ ఎట్లా పూర్తి చేయాలి, పరిశ్రమలు ఎట్లా తేవాలి, అమరావతి ఎట్లా పూర్తి చేయాలి, అదేవిధంగా పోలవరం ఎలా పూర్తి చేయాలి, మా నాయకుడు చూస్తూ నేర్చుకో జగన్మోహన్ రెడ్డి. నువ్వు అనుకుండొచ్చు ఇవాళ అమరావతి రాజధాని పక్క హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అవుతుంది, దానికి డబ్బు వచ్చింది, పోలవరం ప్రాజెక్టు పూర్తి అవుతుంది, ఇవాళ రైతాంగం అంతా జై జై కొట్టి దేవుని ఇవాళ పూజించే సమయం ఆసన్నమైంది. ఇవాళ అమరావతి ప్రజలందరికీ దేవుని మధ్య ఇవాళ చంద్రబాబు నాయుడు కొనియాడుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు యొక్క ఘనత. ఈరోజు ఐదు నెలలు కావస్తుంది, ఇమ్మీడియట్గా డబ్బులు శాంక్షన్ కావడం, పోలవరం శాంక్షన్ కావడం, అమరావతికి శాంక్షన్ కావడం, ఇవన్నీ జరుగుతుంటే ఇంత అభివృద్ధి చంద్రబాబు నాయుడు హయాంలో తప్ప నీకు జరుగుతాయి? నువ్వు చేయగలుగుతావా?
కాబట్టి చంద్రబాబును ఆదరిస్తున్నారు ప్రజలు. ప్రజలు చేకూరుతున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల్లోకి వచ్చి అవమాన పాలు కావద్దు.